హల్లెలూయా. మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం, శుభ శుక్రవారం. గుడ్ ఫ్రైడే అంటే యేసు మరణించిన రోజు. యేసు మరణించిన రోజు ఎందుకు మంచి రోజు అంటుంది? ఎందుకు? ఎందుకంటే మన పాపాలకు బలిగా, మన శాపాలకు బలిగా ఆయన నరకం నుంచి తప్పించి పరలోక రాజ్యం చేర్చడానికి తనకు తానే పాప పరిహారార్థ బలిగా యేసయ్య శిలువ మీద మరణించాడు. యేసయ్య ఎందుకు మరణించాడు చాలా మందికి తెలియదు. యేసయ్య నీ కోసం, నా కోసం, ఈ లోకంలో ఉన్న అందరి కోసం యేసయ్య మరణించాడు. మన ఆత్మకు మరణం లేకుండా యేసయ్య మరణం గెలిచి మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. యేసయ్య మరణం గెలిచి మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. యేసయ్య శిలువలో పలికిన 7 మాటలు. ఒకటో మాట, తండ్రి వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. తిట్టినా, కొరడాలతో కొట్టినా, హింసించిన యేసయ్య మనల్ని క్షమించాడు. యేసయ్య మనల్ని క్షమించాడు. యేసయ్య శిలువలో పలికిన రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. నీవు దొంగలా ఉన్నా, నీ పాపంలో ఉన్నా, నీ శాపంలో ఉన్నా, మనుషులకి దేవునికి వ్యతిరేకంగా ఉన్నా, యేసే నీ రక్షకుడు అని ఒప్పుకుంటే పరలోక రాజ్యం చేస్తాం. యేసయ్య శిలువ పలికిన మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారి, ఇదిగో నీ తల్లి, నీ శోధనలో ఉన్నా, నీ వేదనలో ఉన్నా, నీ కష్టంలో ఉన్నా, నీ నష్టంలో ఉన్నా, అందరూ నిన్ను వదిలేసి వెళ్ళిపోయినా యేసయ్య నీ గురించి బాధ్యత తీసుకుంటాడు. యేసయ్య శిలువలో పలికిన నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. భరించలేనంత మన పాప భారము శిలువ మీద మోస్తూ యేసయ్య పలికిన మాటలు ఇవి. యేసయ్య శిలువలో పలికిన ఐదో మాట, నేను దప్పికొంచున్నాను. యేసయ్య నశించిపోతున్న ఆత్మల కోసం దప్పికొంచున్నాడు. ఆయన దప్పిక తీర్చాలి. అనేక మందికి శిలువ సువార్త ప్రకటించాలి. అనేక మందికి శిలువ సువార్త ప్రకటించాలి. యేసయ్య శిలువలో పలికిన ఆరో మాట, సమాప్తమైనది. పాపులు పరలోకం చేర్చడానికి మార్గం స్వరాలు చేసి యేసు ఈ లోకంకి వచ్చిన పనిని సమాప్తం చేశాడు. యేసయ్య శిలువలో పలికిన ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను. యేసయ్య మన కోసం సిలువ చేసిన ప్రాణ త్యాగాన్ని మనం విలువిద్దాం. యేసులో ఎదిగిద్దాం, వాక్యం సరిగ్గా నడుద్దాం, సువార్తను చాటిద్దాం. ఆమేన్. హల్లెలూయా. Glory to God.